ఈరోజు హైదరాబాద్ జిల్లా విజిలెన్స్ అండ్ మ్యాంబర్ కమిటీ సభ్యులను గత నెల ముప్పై ఒకటిన జరిగిన సంఘటన మీద విచారణ అధికారుల ఏసీపీ మహిళ గారిని కలిసి ఆ కేసుకు సంబంధించిన పూర్వల గురించి తెలుసుకోవడానికి మేము ముగ్గురం రావడం జరిగింది సభ్యులుగా ఇంకా ఇక్కడికేపీ గారు నా పేరు దట్టున రాంప్రసాద్ బోయిని ఎల్ఏడా ఇద్దరు తల్లి రావడం జరిగింది అయితే ఈ సంఘటన జరిగి రోజుకి పదిహేను రోజులు జరిగిన సందర్భంలో మేము సీరియస్గా ఎఫ్ఐఆర్ నమోదు నుంచి ఈ రోజు దాకా మేము ఏమి ఇంతవరకు చర్యలు అనేది క్రమంలో మాకు ఏంటంటే విచారణ అధికారి అయిన ఏసీపీ మహాకాళి గారు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వివరించాలని స్పష్టంగా తెలియజేయండి ఎందుకు ఆ విధంగా అంటే మనం ట్రైన్ నెంబర్ వన్ థర్టీ ఫోర్ అబ్లిక్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ విఎన్ఎస్ వన్ ట్వెల్వ్ సెక్షన్ టూ పెట్టిన తర్వాత అంటే ఇది పది సంవత్సరాల కాల పరిమితి గతంలో ఐపీసీ త్రీ ట్వంటీ సిక్స్కి సంబంధించిన కేసు ఈ కేసులో కూడా అర్నేష్ కుమార్ వర్సస్ స్టేట్ ఆఫ్ బిఆర్ జడ్జిమెంట్ అడ్డం పెట్టుకొని ఇప్పుడు డిఎన్ఎస్ఎస్ థర్టీ ఫైవ్ త్రీ నోటీస్ ఇచ్చినామని చెప్పడం జరిగింది ఇది ఉద్దేశపూర్వకమైన నిర్లక్ష్యమే కాకుండా ఈ చట్టాన్ని మొత్తం అమలు విధంగా మేము భావిస్తున్నాము దాంతోపాటు నిందితుడి మీద తీవ్రమైన ఒత్తిడిని చేసి కేసు విట్రగాలను ఇండైరెక్ట్గా ప్రచారం చేస్తున్న సందర్భంగా మేము జరిగింది అయితే ఈ ఈ కేసులో మహాకాళి ఏసీపీ గారి వ్యవహరిస్తున్న తీరును మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా సోమవారం రోజు జిల్లా కలెక్టర్ మా చైర్మన్ గారి దృష్టి తీసుకుని పోయి మొదటిగా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తున్న కొన్ని అధికారి మీద సెక్షన్ ఫోర్ కింద కేసు నమోదు చేయడానికి సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ మీద విచారణ చేసి దీని మీద సెక్షన్ ఫోర్ ఆఫ్ ఎస్ఎస్టీ అట్రాసిటీస్ కింద కేసు నమోదు చేయడానికి మేము రిక్వెస్ట్ చేయబోతున్నాం దాంతోపాటు వ్యక్తికి చాలా సఫర్ చేసే విధంగా వ్యవహరించినారు వారికి రక్షణ కూడా కనిపించాలని చెప్పండి ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే దాదాపు దానితో చాలా సుదీర్ఘంగా చర్చ చేసేదాన్ని ఈ విచారణ అధికారికి ఎస్సీ ఎస్టీ అత్యాచారం నిరోధన చట్టం సంబంధించిన ఏ ఒక్క క్లాసు కూడా అవగాహన లేదని స్పష్టంగా తెలిసింది ఎందుకు ఆ విధంగా అసలు ఈ క్రైంలో పది సంవత్సరాల కాల పరిధిలో శిక్ష పడే నేరం ఉన్న ఆయన రొటీన్గా అర్ణేష్ కుమార్ అడ్డం పెట్టేసి నోటీస్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఆ పన్ను పర్మనెంట్ డ్యామేజ్ అయింది పర్మనెంట్గా ఉండిపోయింది అంత సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు కూడా ఆయన ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా చేయడం దాంతోపాటు ఎస్సీ ఎస్టీ అత్యాచారధానంగా ఒక ఐదు శిక్షకులకు స్పష్టంగా ఈ చట్టంలోని పుస్తక ప్రతి పేపర్లో కూడా ఆయన తెచ్చుకునే చట్టం జరిగింది ఎస్సీ ఎస్టీ అత్యాచారం సెక్షన్ ఎయిటీన్ క్లియర్గా ఉంది ఎయిటీన్ ఇమీడియట్గా కస్టడీలో తీసుకోవాలి నిందితున్నారు చట్టం దాంతోపాటు సెక్షన్ ట్వంటీ ఉన్నది స్పష్టంగా ఉన్నది ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసు నమోదైతే కేవలం ఈ చట్టం కిందనే ఎటువంటి లాండ్ తీసుకోరా తప్ప మిగతా శిక్షణను ఆపాదించవద్దని స్పష్టంగా చెప్పారు దాంతోపాటు అట్లా చెప్పుకుంటూ పోతే చాలా సెక్షన్స్ సెక్షన్ ట్వల్వ్ ఫోర్ క్లియర్గా ఉంది ట్వంటీ ఉన్నది ఎయిటీ ఏ ఉన్నది అన్నీ కూడా చెప్పడం జరిగింది అయినా కూడా ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది తప్ప ఎట్లా రియలైజ్ అయ్యే అవకాశాలు లేకుండా పోయి దీని నుంచి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది హైదరాబాద్ సిపి మీకు స్పష్టంగా చెప్తున్నాం ఇంత పెద్ద సంచలనమైన తీర్పు బహిరంగ ప్రదేశంలో నీచే జాతి వాలే చోటే జాతి అని తిట్టుకుంటూ కొట్టిన కేసులో కూడా పన్ను విరిగిపోయిన కేసులో కూడా త్రీ ట్వంటీ సిక్స్ ఐపీసీ కింద పది సంవత్సరాల కాల పరిధిలో ఉన్న చట్టం మీదనే ఇంత ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం మాకు ఎక్కడికో రెట్టమైన జరుగుతుంది మీరు ఇమ్మీడియట్గా సంబంధిత అధికారి మీద శిక్షణ కోర్టు మీద కేసు నమోదు చేయాల్సిందే ఆమె కఠినంగా శిక్షించాల్సిందే దాంతోపాటు ఈ చట్టంలో క్రైమ్ నెంబర్ వన్ థర్టీ ఫోర్ ఆర్డీ ట్వంటీ ఫైవ్ ఎప్పుడైతే వన్ ఎయిటీ సెక్షన్ టూ పెట్టి బిఎన్ఎస్ కింద పెట్టినో మరి ఎందుకు ఎస్సీ ఎస్టీ సెక్షన్ త్రీ టూ ఎందుకు పెట్టలేదు అంటే ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం నిర్లయంగా నిర్వీర్యం చేయాలనే కదా చట్టాన్ని ఎక్కడ పోతున్నది మీరు చట్టం మమ్మల్ని చేసే కదా ఇంత దారుణంగా వివక్షత గురి చేస్తే నిర్లక్ష్యం చేస్తే మేము ఎక్కడ పోవాలి ఇప్పుడైనా కానీ వెంటనే సీపీ స్పందించాలి ఇమ్మీడియట్గా బిల్ఫుల్ నెగ్లెక్ట్ చేసిన మహంకాళి ఎస్హెచ్ఓ సారీ మార్కెట్ ఎస్హెచ్ఓ మహంకాళి ఏసీపీ మీద సెక్షన్ ఫోర్ కింద మేము టైబో గారి మీద పెట్టాలి తర్వాత మిగతా బిఎన్ఎస్ కింద ఎందుకంటే అక్కడున్న ఎస్హెచ్ఓ మార్కెట్ ఏదైతే ఉన్నదో ఆయన ట్రైబల్కు సంబంధించిన వ్యక్తి కాబట్టి మిగతా సెక్షన్ల కింద మిగతా చట్టాల కింద ఆయన మీద కూడా కేసు నమోదు చేసి ఈ ఈ చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత సిపి గారి మీద తెలియజేస్తున్నాము మేము కలెక్టర్ గారిని కలవడమే కాకుండా తప్పకుండా ఇక్కడ ఐఓ మీద అదేవిధంగా ఎస్హెచ్ఓ మీద తప్పకుండా సెక్షన్ ఫోర్ కింద కూడా కంప్లైంట్ చేస్తామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ మీ దగ్గర పెట్టుకొని ఇంత ఇంత దారుణంగా జరిగిన సంఘటన అంతా మాట్లాడుతున్నారు ఇక్కడ నుంచి అమెరికా నుంచి కూడా దీని మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు కానీ ఇక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీలకు ఇంత అన్యాయం జరుగుతుంది నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు సెక్షన్ ఫోర్ అట్రాక్ట్ అవుతుందో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు స్పెషల్ యాక్ట్కు నువ్వు ఏ విధంగా అర్లేస్ కుమార్ నటం చెప్తున్నావు నువ్వు సమాధానం చెప్పాల్సిన ఏడు సంవత్సరాల కాల పరిమితి అని మీరు స్టేషన్ మెయిల్ ఇస్తారు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఎన్ని సంవత్సరాలయ్యా శిక్ష మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు మా దాంట్లో వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు తీసుకున్నారు నిందితులకు జైలుకు పంపిస్తుంది ఇంకా దారుణం చెప్తాను నేను సోదరులారా మోటార్ వెహికల్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అందులో ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల శిక్ష డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుంటే జైలుకు పంపిస్తాం అంటే ఆరు నెలల నుంచి సంవత్సరం ఉన్న కేసులో జైలు పంపిస్తాం ఈ ఏడు సంవత్సరాలు లోపల ఉన్న జైలు పంపిస్తాం తర్వాత పిఎంఎల్ఏ ప్రొవెన్షన్ ఆఫ్ మనీ ల్యాండింగ్ యాక్ట్ అన్న కూడా పంపిస్తాం ఏడు సంవత్సరాలు కానీ ఎస్సీ ఎస్టీ స్పెషల్ యాక్ట్లో ఆరు సంవత్సరాల నుంచి లైఫ్ ఇంప్రూవ్మెంట్ దాకా ఉన్న ఉన్న ఎస్సిఎస్టి చట్టంలో మాత్రం నువ్వు ఏ విధంగా స్టేషన్ బెంచ్ చింటూ నోటీసులు ఇచ్చుకుంటూ కాలయాపన చేస్తాం ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉద్దేశపూర్వకంగా ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రధాన కారకుడు ముఖ్యమంత్రి మేము సమాజానికి చెప్పవలసిన అవసరం ఉన్నది ఇమ్మీడియట్గా మీరు రియాక్ట్ కావాలి ఆ నిందితులను మందిని అరెస్ట్ చేయాలి ఈ అయిపోగా తర్వాత ఎస్హెచ్ఓ విల్ఫుల్ వెళ్ళాడు ఎందుకంటే సెక్షన్ ఫోర్లో స్పష్టంగా ఉంది ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసే క్రమంలో రిలేటెడ్ సెక్షన్ పెట్టకుండా కూడా అది ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం కేసు నమోదు పదిహేడు రోజులు అవుతుంది మేము విచారణ చేస్తున్నాం అంట ఎక్కడ పోతుంది అది స్పీడీ ఇన్వెస్టిగేషన్ స్పీడీ ట్రయల్ జారీల ఎవరికి చివర పూలు పెడుతున్నారు నువ్వు ఏ విధంగా అర్ఎన్ఎస్ కుమార్ని అడ్డం చెప్తావు ఏ విధంగా థర్టీ థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ కింద నువ్వు నోటీస్ ఇస్తావు ధమాస్ అవుతుందా ఎస్ఏస్టీల చట్టం అంటే నువ్వు వేరే స్పెషల్ చట్టాల కింద రిమాండ్ చేస్తావు ఈ చట్టం ఎస్సీఎస్టీ అనే వరకునేమో సంబంధం లేని వారు అశ్వాకాలం వర్షస్ స్టేట్ స్టేట్ ఆఫ్ జార్ఖండ్ జడ్జి మీద అట్టం ముఖ్యమంత్రి దీని మీద సమాధానం చెప్పాలి రేపు ఈరోజు గోబ్యాక్ మార్వడి ఏ విధంగా అవుతుందో మీరు ఈ విధంగా చేస్తే గోబ్యాక్ రేవంత్ రెడ్డి అనాల్సిన సందర్భం కూడా వస్తుందని హెచ్చరిస్తున్నాం ఎక్కడ పోతున్నారు దీనికి వత్తాసగా ఆమె కంటెస్టెడ్ ఎంపీ మాట్లాడుతుంది మాధవి ఆ పనికి మాలిన ఎమ్మెల్యే ఒక నూట ముప్పై మూడు కేసులు నిందితున్నారు వాడు మాట్లాడుతున్నారు మామూలుగా ఏదో చిన్న గొడవనంట బహిరంగ ప్రదేశంలో పల్లీరగొట్టి బాడీ అంతా డ్యామేజ్ చేసిన కేసులో ఏదో చిన్న గొడవ జరిగిన సెటిల్మెంట్ అయిందని రాజాసింగ్ అంటాడు ఎవడో వాడు వీడని మాధవిలైతే మాత్రం ఇంకా కింద భారతీయ జనతా పార్టీ ఖబర్దార్ భారతీయ జనతా పార్టీ జాగ్రత్తగా ఉంచుకోరి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోని ఏ ఆయన బండి సంజయ్ ఏం మాట్లాడతాడు తమకు పనిచేస్తా లేదు ఆయనకు ఏ విధంగా చెప్తాడన్నా ఏమనుకోని చెప్తాడు మార్గడీలకు మేము అండగా ఉంటాడు బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ నాయకులరా హెచ్చరిస్తున్నాం లేదు భవిష్యత్తులో మార్వాడీలు భారతీయ జనతా పార్టీ ఒకవైపు ఎందు మొత్తం యావత్ తెలంగాణ జాతీయలతో ఒక కబర్దార్ మీకు మొత్తం తెలంగాణ కావాలన్నా కేవలం మార్వాడీలు కావాలన్నా మీరు తీసుకోరు ఏమో మార్గడీలకు వర్తపడతావు కోటీల్లోని అది ఏం సెంటర్ అది ఆడ బ్రాహ్బాస్టర్ అయిన కేసులో అక్కడ ఒక్కటి ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది గూగుల్ చాట్ గూగుల్ చాట్లో ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అంత క్యాష్ ఉండాలి దాని పక్కనే ఇంద్రబాబు ఉంటుంది మెడికల్ దాని పక్కనే గుజరాత్ దగ్గర ఉంటుంది మొబైల్ షాపులు దాని తర్వాత జగదీష్ మార్కెట్ ఇట పార్ట్ మార్కెట్ బంగారం ఏ ఒక్కటి కూడా పార్ట్ మార్కెట్లో జరిగే డబుల్ దాదా చెప్పమంటారా వంద కిలోలు బంగారం అమ్మితే వంద గ్రాముల బిల్లు అవుతుంది తొమ్మిది వందల గ్రాముల బంగారానికి బిల్లే ఉంటుంది మాకు చెప్తున్నారు మీరు తెలంగాణ రెవెన్యూని అంతా కుల్లగొట్టుకుంటూ మోసం చేసుకుంటూ ట్యాక్స్లు లేమో రెండు రూపాయల నేను జిరాక్స్ కాపీ తీస్తాను రెండు రూపాయల నుంచి నేను ఆన్లైన్ పేమెంట్ చేస్తాను కానీ వాడు లక్షల రూపాయలు బంగారానికి మాత్రం ఎటువంటి బిల్లు లేకుండా దో నెంబర్ బిల్లు చేసుకుంటారు ట్యాక్సులు కట్టకుండా ట్యాక్సులు ఎక్కుంటా మా రెవెన్యూ మోసం చేస్తున్న దొంగలకు తెలంగాణ వ్యతిరేకులకు తెలంగాణ ద్రోహల మారువడీలకు బొత్తాసడతారా బీజేపీ ఖబర్దార్ బీజేపీ నాయకులారా మీకు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు కావాలన్నా యావత్ తెలంగాణ రాష్ట్రం కావాలన్నా కేవలం మీకు డబ్బులిచ్చి పోషిస్తున్న మార్గడీలు కాను మీరు నిర్ణయించుకోవాల్సిన బాధ్యత కూడా మీరుంది మీరు కూడా బాధితున్న పక్షాన్ని నిలబడి మీరు అరెస్ట్ చేయాలని కొన్ని చిన్న కేసా ఊత చూస్తున్నాం వాళ్ళ తర్వాత ఇప్పుడు ఉండి పా మాట్లాడుతున్నావా వాడేవిడని మాట్లాడతావు ఆడదా సంస్కారం లేకుండా చిన్న సమస్య నా దళితులు రోడ్డు మీద పడితే చిన్న సమస్య కనిపిస్తున్నారు వాడేమో బుద్ధి లేనివాడు సెటిల్మెంట్ అయిన ఏ విధంగా సెటిల్మెంట్ అది ముప్పై సెకండ్ల మీరు వాటర్ ఇస్తే ఎస్ఓర్టీ వాళ్ళు ఎత్తుకపోతారు మాకు న్యాయం జరగకుంటే మేము బండ్ మాటిస్తామంటే టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకుపోతారు ప్రశ్నించిన పాపానికి మాకు టాస్క్ ఫోర్స్ నిందితుడని బహిరంగంగా లక్షల మంది రెస్పాండ్ అయ్యి మాట్లాడుతున్న ఆ పీడియో చూసి అందరు రెస్పాండ్ అవుతున్న బాకీస్టులు మాత్రం అరెస్ట్ చేయకుండా థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎ ఇస్తారా మీరు ఇమీడియట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలు మానుకోకుంటే తప్పకుండా ఈ ఈ అంశంలో కూడా ట్యాక్స్ ఎందుకు మార్వడీలకు గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుందని మేము భావించాల్సి వస్తుంది మేము ఆ డిమాండ్ ఒకటే గోబ్యాక్ మార్వడీ హండ్రెడ్ పర్సెంట్ అంటాం ఏమన్నాడు రాజాసింగ్ నేను చూపెట్టి బ్యాక్ అంటే వాళ్ళ మీద చెట్టే వ్యక్తి నేను అంటున్నా బతుల రామ్దాస్ గో బ్యాక్ మార్మరీ అంట హండ్రెడ్ పర్సెంట్ దానికి నిలబడి ఉంటా హండ్రెడ్ పర్సెంట్ మేము దీని నుంచి బహిష్కరిస్తాం మనం ఏం చేస్తూ వచ్చి అమాసాలు ఎత్తున్నాయా ప్రభుత్వాన్ని ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ ఏడుగురి నిందితులను ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి ఈ చట్టాన్ని కరెక్ట్గా మీరు ఇంప్లిమెంటేషన్ చేయాలి ఈ ఒక్కడిని కేసులేదు ప్రతి కేసులో కూడా అరెస్ట్ కుమార్ చూపెట్టడం మానుకోవాలి ఇది స్పెషల్ యాక్ట్ స్పెషల్ యాక్ట్లో మిగతా చట్టాలు వాటికి ఎట్లా సహకరిస్తారో దీన్ని కూడా అక్కడనే సహకరించాలని డిమాండ్ చేస్తూ ముఖ్యంగా మహంకాళి ఏసీపీ మీద సెక్షన్ కోర్టు మీద పెడుతూ మార్కెట్ పోలీస్ స్టేషన్ ఎస్ఎస్ఓ మీద బిఎన్ఎస్ఎస్ కింద కూడా నెగ్లెక్ట్ ఆఫ్ డ్యూటీస్ కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాము లేకుంటే ఈరోజు మేము టీబిఎంసీ లెవెల్గా మేము వచ్చినాం లీగల్గా మేము ఫైట్ చేయడం కూడా వెంకవ్ తెలియజేసుకుంటూ ముందు जय भी जय